హాయ్ అండి, good morning, welcome to Restart Couple 89. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు చూడండి, జమ్మూలో క్లైమేట్ ఎంత చల్ల చల్లగా ఉందో, వాతావరణం అయితే మస్తు ఉందన్నమాట. ఈరోజు మబ్బులు పట్టేసేసి సూపర్గా ఉందన్నమాట. ఇవైతే మా క్వార్టర్స్ అండి, ఇవి ఫ్యామిలీ క్వార్టర్స్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. బయట చూడడానికి ఇలా ఉంటాయి కానీ లోపల అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే చాలా పురాతన టైంలో కట్టిన క్వార్టర్స్ అనమాట ఇవి. చూడండి, టుటా ఫుటా అయితే కనిపిస్తుంది. ఇది మెయిన్, ఇది మా స్కూటీ అనమాట. ఇది మేము తీసుకొని 10 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ మా మ్యారేజ్ అయినప్పుడు ఈ స్కూటీ తీసుకున్నాము. ఆ స్కూటీ ఇప్పటికీ మేము అదే స్కూటీ వాడుతున్నాము. మా మ్యారేజ్ 10 ఇయర్స్ అనమాట. మా వారు ఫస్ట్ ఫస్ట్ యూనిట్లో ఉన్నప్పుడు, ఈ సర్లో ఉన్నప్పుడు తీసుకున్నాము ఆ స్కూటీ. ఇప్పటికీ అదే నడుపుతున్నాం అనమాట. మేము ఎక్కడికైనా వెళ్ళాలి అంటే దాన్ని యూస్ చేస్తాము. మా వారు డ్యూటీకి కూడా అదే తీసుకెళ్తారు. నేనండి ఇది మార్నింగ్ మార్నింగ్ లేచాను కదా, బ్రేక్ఫాస్ట్ అయితే మా వారికి బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, సండే కాబట్టి కొంచెం లేటుగా వెళ్తారని చెప్పేసి నేను కూడా కొంచెం లేటుగా లేచాను. 9కి అట్లా వెళ్తారనమాట సండే అయితే. డైలీ టైం అయితే 8 ఓ క్లాక్ అట్లా వెళ్ళిపోతారు. ఈరోజు అయితే సండేకి 9 ఓ క్లాక్ అట్లా వెళ్తారు. నేను మార్నింగ్ మార్నింగ్ లేచేసి బ్రేక్ఫాస్ట్ చేద్దామని ప్రిపేర్ చేస్తాను అనమాట. మా వారికి దోశలు అంటే చాలా ఇష్టం. ఇడ్లీ అయితే తినరు కానీ దోశలు అయితే బాగా మంచిగా తింటారు. అలాగే ఇక్కడ నార్త్ ఇండియన్స్కి ఇడ్లీ దోశ మన సైడ్ అంటే అసలు తెలియదు అనమాట. ఇక్కడ నార్త్ ఇండియన్స్ మంచిగా ఇష్టపడతారు ఇడ్లీని దోశని. నేనేం చేశానంటే దోశ వేసిన ప్రతిసారి యూపీ ఆవిడ, మా ఇంటి ముందు యూపీ ఆవిడ ఒక ఆవిడ ఉందన్నమాట. తనకి వేసిస్తూ ఉండేదాన్ని దోశలు వేసినప్పుడల్లా. ఇదైతే మా పిల్లలు దీనివల్లేనండి నాకు టైం ఉండట్లేదు వీడియో చేయడానికి. మా పిల్లలది ప్రాజెక్ట్ వర్క్ అనమాట. ఇది మా బాబుది, అది మా బాబుది అది కుండ అనమాట. అలాగే ఇది ప్రాజెక్ట్ వర్క్ అనమాట. గుజరాత్ ఫుడ్ ఏదైతే ఉంటుందో గుజరాత్ ఫుడ్ రాయాలి. అలాగే కొన్ని కొన్ని లీవ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు 6 అండ్ 7 లీవ్స్ అట్లా అంటించాలన్నమాట. అంటించి వాటి గురించి అవి దేనికి ఉపయోగపడతాయి అనేది దాని గురించి రాయాలన్నమాట. నేనైతే కంప్లీట్గా దోశ ప్రిపేర్ అయిపోయాను. దోశ చట్నీ చేద్దామని రెడీ అవుతున్నాను. చేశానండి చట్నీ, దోశ పిండి అనమాట ఇది. మా వారికి ఇక మార్నింగ్ మార్నింగ్ ఇక దోశలు తయారు చేస్తున్నాను. నార్త్ ఇండియాలో ఇక్కడ దోశలు దొరికినా కూడా అవి తెలియదండి, చాలా ఒక రకంగా గట్టిగా ఉంటాయి. అది కూడా 150, 90 రూపీస్ అట్లా ఉంటుంది అనమాట ఒక్కొక్క దోశ. మన సైడే బెటర్ అండి, కడుపు నిండా తినొచ్చు కదా 150కి 100 కంటే. ఇక్కడైతే ఒకే ఒక దోశ ఇస్తారు 100కి. నేనైతే మా వారికి దోశలు వేసాను అనమాట, వేసి అక్కడ పెట్టాను. మా వారైతే వీడియో షూట్ చేస్తున్నారు. మా పిల్లలు ఇంకా లేగవలేదండి, 9 o'clock అవుతుంది, ఇంకా పడుకొనే ఉన్నారు. చూడండి, వీళ్ళకి ఇదే ఇక లాస్ట్ డే అనమాట. ఇప్పుడు ఒక 1.5 మంత్ నుంచి లీవేనమాట పిల్లలకి స్కూల్కి. ఏపీఎస్ ఇక్కడ జమ్మూ అఖ్నూర్ ఏపీఎస్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. వీళ్ళ ప్రాజెక్ట్ చేయలేక నాకైతే తలనొప్పి వచ్చేసిందండి. వీళ్ళైతే ప్రశాంతంగా పడుకొని ఉన్నారు. చూడండి, మా వారైతే తినేసేసి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యారనమాట. చూడండి వెళ్తున్నారు మా వారు, మా పక్క ఒక బ్రదరు, వీళ్ళిద్దరు కలిసి వెళ్తారనమాట. వెళ్తున్నారు, రెడీ అయ్యారు. వీళ్ళిద్దరైతే ట్రైనింగ్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ అనమాట. మళ్ళీ అంతకుముందు యూనిట్లో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత మేము జమ్మూ వచ్చిన తర్వాత మా పక్కన క్వార్టర్స్లో వచ్చారనమాట. తమిళోళ్ళు అండి వాళ్ళు, చాలా మంచిగా ఉంటారు. ఇక్కడంటే ఒకరినొకరు చూసుకోవడం ఇది అలవాటు అనమాట, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం అట్లా. ఈరోజు ఇక సండే అయ్యేసరికి మా వారు కొంచెం తొందరగా వచ్చారనమాట. తొందరగా వస్తే నాకైతే తల పేలు వచ్చేసాయి, ఎలా వచ్చాయో తెలియదు, తల నిండా పేలైపోయాయి అనమాట. నేనైతే దువ్వెనతో దువ్వుకున్నాను, చాలా పేలు వచ్చాయి. ఇక మా వారికి చెప్తే ఆ మాట చూడండి, మరి ఇక్కడైతే ఒకరికొకరు ఎవరు చూడరు. ఇక అందుకని చెప్పేసేసి మా వారిని ప్లీజ్ అండి కొంచెం చూడరా అని చెప్తే అతను మరి చూస్తున్నారనమాట. చిన్న చిన్నగా ట్రై చేసేసారు, చూస్తున్నారు. అలా వెళ్ళేసేసి మా పిల్లలు లేపుతానికి ట్రై చేశారనమాట. పిల్లలైతే లేగవలేదు. నేను ఇక పడుకోండిలే లాస్ట్ డే అని చెప్పేసేసి నేను వాళ్ళని పడుకొని ఇచ్చాను. ఇక నేను కూర్చొని ఇక వీళ్ళ ప్రాజెక్ట్ అయితే చేస్తున్నాను. దీంతో నేను చాలా తలనొప్పి అయితే వచ్చిందనమాట. వీళ్ళ ప్రాజెక్ట్ వరకు ఫస్ట్ క్లాస్కి చాలా ఇచ్చారండి. ఎంత ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారంటే ఏపీఎస్ స్కూల్లో చదువు చెప్పేదైతే ఏముండదు, కానీ ఈ ప్రాజెక్ట్ వర్కే ఎక్కువ చేపిస్తూ ఉంటారు అనమాట. నేనైతే ఇక మధ్యాహ్నం మటన్ తీసుకొచ్చారు. ఇది మటన్ అండి. మటన్ అయితే నేను తినను, మా వారు తింటారు. చూడండి, ఇక్కడైతే నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను మా బాబు చికెన్ తింటాము, మా పాప మా వారు అయితే మటన్ తింటారనమాట. వాళ్ళ కోసం నేను ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మటను చాలా తక్కువ అండి. మన సైడ్ అయితే 800 900 అలా ఉంటుంది కదా, ఇక్కడైతే ఓన్లీ 4 అంటే 400 అనమాట. మటను చాలా తక్కువ అనమాట. మాది చూడండి, మా పాప అయితే లేచి హాయ్ అని చెప్తుంది. మార్నింగ్ మార్నింగ్ ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట.
ఇదండి మా వీడియో. మీకు కనుక మాకు వీడియో నచ్చినట్లు, ఇది నా చిన్ననాటి మూమెంట్స్ అనమాట, నాది మా వారిది. చూడండి, ఇది పెళ్ళైన కొత్తలో. మా వీడియో కనుక ప్లీజ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మేము ఎలా వీడియోస్ చేస్తున్నామో ప్లీజ్ మాకు చెప్పండి. ఇంకేమైనా చేంజ్మెంట్ కావాలి అంటే ప్లీజ్ మాకు ఒక మెసేజ్ ద్వారా తెలియజేయండి, మేము చేంజ్ చేసుకుంటాము. Thank you so much అండి అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ బటన్ నొక్కండి. Bye bye.
Thank you for the